హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 25వ తారీఖు అండి. అందరికి కూడా హ్యాపీ క్రిస్టమస్. అలాగే నెల చూసుకున్నట్లయితే 12వ నెల, సంవత్సరం చూసుకున్నట్లయితే 2024వ సంవత్సరం. టైం వచ్చేసి 8 గంటల 30 నిమిషాలు అయితే అవుతుందండి. ఈరోజు నేను న్యూఢిల్లీ నుంచి బెంగళూరుకి ఒక కారును అయితే పంపటం అయితే జరుగుతుందండి. ఈ కారు సేల్ చేసినటువంటి కార్ అండి. కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే 2011 Toyota Corolla Altis V variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. 2011 కారు, 88,000 తిరిగింది. థర్డ్ ఓనర్ కారు, టైర్స్ 70% అయితే ఉన్నాయండి. అలాగే ఇన్సూరెన్స్ ఉంది, 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఈ కార్ని నేను మన యూట్యూబ్ ఛానల్లో ఒక 4-5 రోజుల క్రితం అయితే పెడతాం అయితే జరిగింది. 2,90,000 రూపాయలు అయితే పెట్టాను. ఈ కార్ని బెంగళూరుకి చెందిన సురేష్ సార్ పేరు వచ్చేసి సురేష్ సార్ అయితే ఫోన్ చేసి బుక్ చేసుకోవడం అయితే జరిగింది. 2,70,000 రూపాయలకి ఈ కార్ని సురేష్ గారికి అయితే అమ్మటం జరిగింది. 2,90,000 రూపాయలు యూట్యూబ్ ఛానల్లో పెడతాం జరిగింది. 2,70,000 రూపాయలకి బెంగళూరు సురేష్ గారికి అయితే అమ్మటం అయితే జరిగిందండి. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అయితే అదనమండి. ఇక్కడ కొద్దిగా మాట్లాడాలంటే ఇబ్బందికరంగా ఉంటుంది, మీకు వాయిస్ వినపడకపోవచ్చు. ఇక్కడ బైక్స్, కార్స్, హారన్స్ వాటి సౌండ్ల వల్ల నేను మాట్లాడింది నాకే ఒక్కొక్కసారి అర్థం కాదనమాట. కొద్దిగా అర్థం చేసుకోవాలా. 2,70,000 రూపాయలకి ఈ కారును అయితే అమ్మటం జరిగిందండి. కారుకి ప్రస్తుతానికి ఇంజన్ ఆయిల్ మార్పించుకునే అవసరం కూడా లేదు. సురేష్ సార్ ఈ కారు మొత్తం కూడా చెక్ చేసి అయితే జనరల్ చెకప్ చేయించి అయితే పంపడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ కారు ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన గతంలో మార్చడం అయితే జరిగింది. ప్రస్తుతానికి మీరు మార్పించాల్సిన అవసరం అయితే లేదండి. 2,70,000 రూపాయలకి అమ్మాను. ఈ కారుకు సంబంధించిన కీని మనకి కంటైనర్ సంబంధించిన గుమస్తాకైతే ఇస్తున్నాను. ఇతను ఇక్కడ న్యూఢిల్లీ నుంచి, ఇప్పుడు నేనున్న ఏరియా వచ్చేసి కర్నూలు బాగ్ అండి. ఇక్కడ నుంచి మనోడు 30 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ తీసుకెళ్లి కంటైనర్ ఎక్కిస్తే ఇవాళ నైట్ కంటైనర్ బయలుదేరితే దాదాపుగా ఇవాళ 25వ తారీఖు కాబట్టి 15 రోజుల వ్యవధి, అంటే 5వ తారీఖు కల్లా ఈ కారు అయితే బెంగళూరు 5 నుంచి 5వ 10వ 5 నుంచి 10 తారీఖు కల్లా ఈ కారు బెంగళూరులో అయితే ఉంటుందండి. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తానండి, చూడొచ్చు. ఏక్ బార్ చూడొచ్చండి. కారు గోల్డ్ కలర్ కారు. ఈ కారు కోసం చాలా మంది కాల్ చేశారు. అలాగే నేను నా సూపర్ అప్ పంపించాను. మనం వీడియో తీసేటప్పుడు ఈ కారుకి రెడ్ కలర్ లేదండి, నేను వేపిస్తా. ప్రతి కారుకు కూడా నీట్గా మంచి స్పోర్టివ్ లుక్ ఉండాలని వేపించడం అయితే జరిగింది. కారు కొద్దిగా దుమ్ము ఉందండి, ఇక్కడ వర్షం పడ్డది. మళ్ళీ వచ్చిన తర్వాత నేను ఏ కారు పంపినా సరే కంటైనర్ దిగిన తర్వాత మీరు సర్వీసింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. టైర్స్ 70% అయితే ఉన్నాయి. చూడొచ్చు, కారు మొత్తం కూడా ఒకసారి చూపిస్తున్నాను. 2,70,000 రూపాయలకు అమ్మటం జరిగింది. 2,70,000 రూపాయలు కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అదనం అండి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకోవచ్చు, ఆటోమేటిక్ కార్ అండి. లెదర్ సీట్ కవర్స్, అలాగే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ ఉన్నాయి ఈ కారుకి. ఆటోమేటిక్ కార్ అండి. కారు చూసుకున్నట్లయితే చూడొచ్చు, కారు ఎయిర్ బ్యాగ్స్ కూడా సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. ఇదండి ఈనాటి వీడియో. 2011 car, Toyota Corolla Altis V variant, top end variant, 2 air bags car అండి. భయ్యా గాడి నికల్ 2 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. 2,70,000 రూపాయలకి అయితే అమ్మటం జరిగింది. ఇంకా రేపు బయలుదేరేటటువంటి కార్లు ఈకోస్పోర్ట్ ఒకటి బయలుదేరిద్ది. అలాగే చూసుకున్నట్లయితే ఈకోస్పోర్ట్ ఒకటి బయలుదేరిద్ది. అలాగే చూసుకున్నట్లయితే i10 ఒకటి అమ్మాను, i10 బయలుదేరిద్ది. అలాగే బ్రీజా ఒకటి అమ్మాను, బ్రీజా కూడా బయలుదేరేది అయితే ఉందండి. ఇదండి ఈనాటి వీడియో. కార్ అయితే ఈరోజు బయలుదేరుతుంది. Okay bye, happy journey. ఢిల్లీలో ఇదిరావు ఢిల్లీలో విపరీతమైన చలి అయితే ఉందండి. విపరీతంగా ఉంది చలి. నిన్న అడ్డం పడ్డా కొద్దిగా జ్వరం వచ్చింది. అమ్మ ఏమంటే ఈ వీడియో మా పేరెంట్స్ చూస్తే వాళ్ళు బాధపడతా ఉంటారు, ఇద్దరు అవుతాడు బాధపడతా ఉంటారు. నేను చెప్పుకోను అనమాట. నాకు ఏ ఇబ్బంది కలిగినా వాళ్ళకి చెప్పుకోను, ఎందుకంటే నేను ఒక్కగానొక్క కొడుకును వాళ్ళకి. అందుకనే వీడియోస్లో కూడా చెప్పను. ఈ విపరీతమైన చలి ఉంది. ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం జాగ్రత్తగా కొద్దిగా చలి అంటే ముక్కుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉంటే మాత్రం రాకండి. అంటే జలుబు ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు శ్వాస అనేది ఇబ్బందికరంగా ఉంటుంది. నాకే ఇబ్బందికరంగా ఉండి ఇంకెవరన్నా పెద్ద వయసు ఉన్న వాళ్ళు అయితే రాకండి. కొద్దిగా పొల్యూషన్ కూడా బాగుంది. ఇక్కడ డీజిల్ బండ్లను అయితే ప్రస్తుతం ఆపడం జరిగింది. డీజిల్ బండ్లు కొనుక్కొని మీరు బయటకి తీసుకురావాలన్నా చాలా రిస్క్తో కూడుకున్న పని. 25,000 రూపాయల ఫైన్ అయితే ఉంటుంది. మేము బండ్లు పంపేది కూడా నైట్, ఇది పెట్రోల్ బండి కాబట్టి ఇబ్బంది ఏం లేదు, 8:30 పంపుతున్నాను. అదే డీజిల్ బండి అనుకోండి నైట్ 1ంటికి పంపుతాను, ఎందుకంటే ఆ టైంలో కొద్దిగా పోలీసు వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఇంకా ఎవరికైనా కార్లు కావాలన్నా కూడా నాకు కాల్ చేయొచ్చు. కింద నెంబర్ అయితే టైటిల్లో అయితే ఉంటుంది. అలాగే అందరికీ కూడా మళ్ళొకసారి హ్యాపీ క్రిస్టమస్. మీరందరూ బాగుండాలా, మీ కుటుంబానికి అంతా ఈ 2025 సంవత్సరం 24 వెళ్ళి 25 వస్తుంది కాబట్టి మీ కుటుంబానికి అందరికి కూడా క్రిస్టమస్ శుభాకాంక్షలు. అలాగే నా యూట్యూబ్ మిత్రులందరికీ ఈ 2025 మంచి కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ బాయ్, జై హింద్.